Welcome to V V B nine news channel. Rajam నోరు అదుపులో పెట్టుకో దువ్వాడ దువ్వాడ శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ రాజం నియోజకవర్గం రాష్ట్ర ప్రచార కమిటీ సంయుక్త కార్యదర్శి పొగిరి సురేష్ బాబు రాజంలో బుధవారం విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు. రాజకీయ నాయకులు ప్రజా సమస్యలపై మాట్లాడాలని, రీల్స్ చేసుకోవడం కాదని హితవు పలికారు. దువ్వాడ శ్రీనివాస్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని అన్నారు. గత ప్రభుత్వంలో లాగా ఉద్దేశపూర్వకంగా కేసులు పెట్టి హింసించే ప్రభుత్వం కాదు, చట్టానికి లోబడి పనిచేసే ప్రభుత్వం కనుక చట్టపరమైన చర్యలు తీసుకునేలా కేసు ఫైల్ చేస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజం నియోజకవర్గం జనసేన నాయకులు, రాజం మండల ఉపాధ్యక్షులు లంక అన్నంనాయుడు, డబ్బాడ కృష్ణ, కేవీ ప్రవీణ్, ఎర్రం నాయుడు, లంక వెంకట్ రమణ, మీసాల శ్రావణ్, కుమార్ శెట్టి, ఆదినాయుడు, మామిడి రవిశంకర్, బూరాడ శ్రీనివాస్ నాయుడు గారు, మీసాల రాంబాబు, టి తిరుపతిరావు గారు, తుమ్మ మహేష్, పలువురు జనసేన నాయకులు, జనసైనికులు మరియు విలేకరుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
పరిస్థితుల్లో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఓడిపోయినప్పటికి కూడా కొన్ని దుర్మార్గ శక్తులు ఇంకా వాళ్ళలో పనిచేస్తున్నాయి. అలాంటి వ్యక్తుల్లో ఒక ప్రముఖ నొటోరియస్ వ్యక్తి మన దువ్వాడ శ్రీనివాస్. ఈ ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్సీకి ఉన్నానన్న విషయాన్ని కూడా మర్చిపోయి అనుచిత వ్యాఖ్యలు అంటే అనుచిత వ్యాఖ్యలు కాదు, ఒక ఎమ్మెల్సీగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఏం మాట్లాడాలో, ఏ కార్యక్రమం చేయాలో, ఏ ఎలాగ ప్రవర్తించాలని కూడా మినిమం మినిమం కూడా కామన్ సెన్స్ లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని విమర్శించడం జరుగుతుంది. ఈ మధ్యన జరిగినటువంటి విమర్శ ఏంటంటే నెలకి యాభై లక్షలు చంద్రబాబు నాయుడు, యాభై కోట్లు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నట్టుగా ఆయన లేనిపోయిన ఆరోపణలు నోటికి ఎలాగొస్తే అలాగ మాట్లాడడం అన్నది జరుగుతుంది. ఆయనకి డబ్బులే కావాలనుకుంటే సినీ ఫీల్డ్లో వేల కోట్లు సంపాదించగలిగే శక్తి ఉన్న వ్యక్తి ఈరోజు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రాజకీయంలో పనిచేసి నిస్వార్థంగా పనిచేసి ప్రజలకు అందుబాటులోకి ఉండేటటువంటి ప్రభుత్వాన్ని తీసుకుంటా వస్తే ఇలాంటి వ్యక్తి ఇలాంటి దుర్మార్గం మాట్లాడడము, విమర్శలు చేయడము జరుగుతుంది. కాబట్టి రాజ్యాంగంలో ఇలాగ మాట్లాడితే ఏదో స్వాతంత్ర హక్కు ఉంది, ఆర్టికల్ నైన్టీన్ వాడుకుంటామన్న దుష్ట ఆలోచనలో ఉన్న వ్యక్తులకి ఏదైనా కొత్త చట్టం తీసుకొచ్చి లేనిపోయిన ఆరోపణలు చేసినప్పుడు ఆయన మీద చర్యలు తీసుకునేటట్టు ఏదైనా యాక్షన్ ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి కూడా విన్నవిస్తున్నాం. ఇంకా ఈ వ్యక్తి మీద కూడా మేము ఫ్యూచర్లో చట్టబద్ధంగా ఏదైతే తప్పు చేస్తున్నాడో వాటికి సంబంధించి పోలీస్ కంప్లైంట్లు ఇస్తాం. Four ninety nine act, defamation act కూడా ఆయన మీద ప్రయోగించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. ఏదైనా చట్టము చట్ట చట్ట చట్టము చట్టం పని చేసుకునే పోయేటట్టు మేము చేస్తాం తప్ప మేము అరెస్ట్ చేయాలి, లేకపోతే వాళ్ళలాగా ఏదైనా తప్పుడు కేసులు పెట్టాలనుకుంటే అది నిమిషాల్లో జరిగే పని. అలాంటి పని చేయడానికి ప్రతి మేము ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఆలోచన చేయట్లేదు. చట్ట ప్రకారం ఏదైతే ఆయన మీద చర్య తీసుకోగలమో అది పోలీసులకు అప్పచెబితే వాళ్ళు నిశితంగా పరిశీలించి దాని మీద ఎంక్వైరీ చేసి ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఏ చట్టం అయితే ప్రయోగిస్తూ బాగుంటుందో, ఏ సెక్షన్ల కింద అయితే ఆయన అరెస్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశం చేస్తున్నాము. అలాంటి దువ్వాడ శ్రీనివాస్ గారికి నేను నేను ఒకటే చెప్తున్నాను, ఒక గౌరవప్రదమైన పదవిలో ఉన్నారు, మీ ప్రవర్తన గుర్తు చేసుకోండి, మీరు మీరు చేస్తున్న యాక్టివిటీస్ని మీరు గుర్తు చేసుకోండి, మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఒకసారి మీరు మీరు మీ మాటలు మీరే రిపీట్ చేసుకోండి. ఎవడి మీద వాడితే వాడి మీద పడిపోయి నోటుకొచ్చినట్లు మాట్లాడడం వలన నీకు నీ రాజ్యాంగానికి నువ్వు చేస్తున్న పదవికి కూడా భ్రష్టు పట్టించే పరిస్థితి నువ్వు తీసుకురాకు. ఈ మధ్యన చాలా చాలా చూస్తున్నాం మాధ్యమాల్లో నువ్వు చేస్తున్న ఆ లీలలు ఇవన్నీ కూడా. వీటిలన్నింటి గురించి మేము ఎప్పుడూ మాట్లాడట్లేదే, కానీ మాట్లాడడానికి కూడా మా నోరు కూడా మా మా ఆత్మ కూడా మాకు సంస్కారం సంస్కారం ఇచ్చింది. కాబట్టి ఆ నీలాగా మేము మాట్లాడలేకపోతున్నాం. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని ఉండకపోతే ఇప్పుడు ఎవరైతే జైల్లో ఉన్నారో అలాంటి పరిస్థితి నీకు కూడా దగ్గరలో వచ్చే పరిస్థితి ఉంది. నిన్ను కూడా తీసుకొని పోలీసులు చట్ట ప్రకారం శిక్షిస్తారు. అది గుర్తుపెట్టుకొని మర్యాదగా గౌరవంగా మాట్లాడితే మంచిదని నేను దువ్వాడ శ్రీనివాస్ గారికి వ్యక్తిగతంగా నేను హెచ్చరిస్తున్నాను.